సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ ఉత్తమ సాహితీవేత్త, ఉత్తమ వ్యాసకర్త, ఉత్తమ బాల కథా రచయిత డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారు రచించిన గ్రీష్మంలో వసంతం కథల సంపుటి నుండి వారి మరొక రచన అగరొత్తుల స్టాండ్ కథ విందాము. మరి కథ పేరు అగరొత్తుల స్టాండ్. ఆనంద్ హారతిల గారాల పట్టి బంటి వయసు ఎనిమిదేళ్లయినా తెలివైనవాడు, చురుకైనవాడు. పొద్దున్నే దొంగచాటుగా పూజాగదిలో దూరాడు. షాపుకెళ్లే తొందరలో ఆనంద్, వంట పనుల హడావిడిలో హారతి తలమునకలుగా ఉన్నారు. అదే అదనుగా తన పని మొదలుపెట్టాడు బంటి. ఉదయం లేవడంతోటే ప్రభాత పనులు ముగియగానే పూజ చేసుకునే ఏ పనైనా మొదలెడతాడు ఆనంద్. టిఫిన్ చేస్తున్న నాన్న దగ్గరకు ఏదో తప్పు చేసిన వాళ్ళ తలుపు చాటు నుండి నక్కి నక్కి వస్తూ ఎక్కిళ్ళు పెట్టుకుంటూ మంచినీళ్లు అన్నట్టుగా సైగ చేయిపోయాడు భయం భయంగా బంటి. చాన్నాళ్లకు కలిగిన సంతానం, అందులోనూ మగనలుసు, కాలు కింద పెడితే కందిపోతాడేమో అన్నంత గారాబంగా పెంచుకుంటున్నారు ఆ దంపతులు. వాడికి జలుబు చేస్తేనే వాడికి జలుబు చేస్తేనే అదేదో పెద్ద జబ్బులా ఫీల్ అయిపోయి రాత్రనక పగలనక సపర్యలు చేసే దయగల దంపతులు ఆ తల్లిదండ్రులు. ముద్దుల కొడుకు పొద్దున్నే వెక్కిళ్ళు. ఏమైంది నాని అంటూ ఆందోళనగా చేతుల్లోకి తీసుకోబోయాడు ఆనంద్. భర్త హడావిడి విన్న హారతి ఒక్క ఉదుటున వంటగదిలోంచి వచ్చి భర్త చెంత చేరి అతని చేతుల్లోంచి తప్పించుకోబోతున్న బంటిని, ఎరా చిన్న ఏమైంది నాకు చెప్పవా అంటూ తన ఒళ్ళోకి లాక్కుంది. మరే మరే అగరొత్తుల స్టాండ్ మింగేశా అనేశాడు అమ్మ కొట్టదులే అన్న ధీమాతో. బంటిగాడి మాటకు పిడుగుపడ్డ శబ్దం విన్నట్లయిపోయారు ఆ దంపతులిద్దరూ. ఈ మధ్య బ్రష్ మింగిన వ్యక్తిని టీవీలో చూపించిన వార్త ఇద్దరికీ ఒక్కసారి గుర్తొచ్చి గుండెల్లో గూడ్సు రైళ్లు కదిలినట్టయింది. ఆగ మేఘాల మీద ఆటో సాయంతో బంటితో సహా జాబిల్లి పిల్లల ఆసుపత్రికి చేరుకున్నారు. హారతికి ఏడుపు ఋతుపవనాలు ఎప్పుడో ప్రవేశించేశాయి. కళ్లమంట నీళ్లు జోరుగా కురుస్తూనే ఉన్నాయి. ఇక ఆనంద ఆందోళనకైతే అంతేలేదు, వణికిపోతున్నాడు. డాక్టర్ చంద్రం చిద్విలాసంగా మనసులో ఆనందిస్తూ మొహంలో జాలి చూపుతూ తనదైన స్టైల్లో, ఆ don't worry, నేనున్నానుగా, బాబుకేమీ కాదు. గతంలో అయితే గుండీ మింగినా గుండెలు బాదుకోవాల్సి వచ్చేది, ఇప్పుడు బ్రష్లు మింగినా కంగారు పడాల్సిందేమీ లేదు అంటూ వైద్యరంగపు అభివృద్ధిని వల్లివేస్తూ చకచక ఏవేవో టెస్టులకు చీటీలు రాసి స్టెథోస్కోప్తో బంటిని ముందు వెనక తడిమాడు. ఇదంతా బంటికి ఏమీ అర్థం కాక దిగులుగా అయోమయంగా చూస్తున్నాడు. ఆ చూపులు చూసి హారతి భయం మరింత పెరిగిపోయింది. క్షణాల మీద అన్ని పరీక్షలు అయిపోయాయి. రిపోర్టులు చూసిన డాక్టర్ చంద్రం మొహంలో అమావాస్య అందాలు అగుపిస్తున్నాయి. అన్ని రిపోర్ట్లు నార్మల్గా వచ్చాయి. చివరికి స్కానింగ్లో కూడా ఏం లేదు, అంతా బాగుంది. ఆపరేషన్ అవకాశం చేజారిపోయిన చంద్రం చకచకా తనకు తెలిసిన సీనియర్ పిల్లల డాక్టర్లకు ఫోన్లు చేసి బంటి ప్రాబ్లము, రిపోర్ట్ల వివరాలు అన్నీ వివరించాడు. ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. అందరిది ఒకే పరిస్థితి, నిరుత్సాహం.
భార్యాభర్తల్లో ఆందోళన, బంటిగాళ్ళు అయోమయం. చివరి ప్రయత్నంగా బంటిని చెకప్ చేయడానికి సన్నద్ధమయ్యాడు డాక్టర్ చంద్రం. నాన్న బంటి, ఇప్పుడు ఎలా ఉంది అంటూ తనదైన మృదుబాణిలో బంటి పొట్టని తడుముతూ అడిగాడు. ఏమీ లేదన్నట్లు తల అడ్డతిడ్డంగా ఆడించాడు బంటి. అదే ధోరణిలో, చిన్న, అసలు దాన్ని ఎలా మింగావు నాకు చెప్పవా అన్నాడు ముద్దుగా. మరేమో పైసీలు తీసి రెండు ముక్కలు చేసి మింగేశాను అన్నాడు బంటి. పైసీలు తీయడమేమిటి అర్థం కానట్టు ఆనంద్ వైపు చూశాడు డాక్టర్ చంద్రం. అదే అంకుల్, బనానా పైనుండే కవరు అన్నాడు తన ధోరణిలో. ఇంతకీ నువ్వు మింగిందాదా? అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు ఆనందం నిండిన ఆశ్చర్యంతో. అంతవరకు తను అనుభవించిన హైరాణ భరించలేక, ఓరి సన్నాసి, మరి ఇంట్లో అడిగినప్పుడు అలా చెప్పేసావేంరా అన్నాడు ఆనంద్ కోపంతో. మరి పెన్నులు పెట్టేది పెన్ను స్టాండ్ అయితే దేవుడు ముందు పెట్టే దాన్ని ఏమంటారు? క్వశ్చన్ మార్క్ మొహంతో చూశాడు బంటి. ఓరిని ఆధునిక భాషా పరిజ్ఞానం మండిపోను, ఎంత కంగారు పెట్టావురా, ఆ మాట ముందే చెప్పాల్సింది కదా అన్నాడు చిరుకోపంతో. మీరు నాకు ఆ అవకాశం ఇస్తే కదా అన్నట్టు బేలగా నవ్వాడు బంటి, అమ్మ పైట చెంగు చేతికి చుట్టుకుంటూ. సమాప్తం. ఇంతవరకు మీరు ఉత్తమ సాహితీవేత్త, ఉత్తమ బాల సాహితీవేత్త, ఉత్తమ వ్యాసకర్త అయిన డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారి కథ అగరొత్తుల స్టాండ్ విన్నారు. కథ మొదటి నుంచి చివరి వరకు ఆపకుండా చదివించడంలోనూ, కొసమెరుపుగా చక్కని మలుపులాంటి చురకను అంటించడంలో డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారిది అందెవేసిన చెయ్యి అని చెప్పక తప్పదు అని ఈ కథ కూడా నిరూపించింది కదూ. ఇంత మంచి కథను అందించిన వారికి హృదయపూర్వక అభినందనలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరో కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.